ఈరోజు ఇనాగరేషన్ అంటారా, రిబ్బన్ కటింగ్ అంటారా, ఏమో ఫస్ట్ నువ్వే.
బీరకాయలు చూడండి, అబ్బా అబ్బా సూపర్ కాసినాయి అండి. ఏంటి ఇంత ఇంత మంచిగా వచ్చాయి చూడండి.
ఇవి చూసినాక అందరూ పెంచుతారు సంపత్, ఇంత హీలింగ్.
వావ్, నిజంగా నాకే మోటివేషన్ వస్తుంది మళ్ళీ పెంచుకోవచ్చు అని.
అగో అక్కడ.
కానీ <chuckles> ప్లేస్ ఉన్న వాళ్ళు జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్, అసలు ట్వంటీ అని కాదు, ఎంత ఉంటే అంత, మనకి ఎంత ప్లేస్ ఉంటే అంత అంతలో పెంచుకోవచ్చు అని మోటివేట్ ఖచ్చితంగా అవుతారు.
అదే అవును.
ఈ మొక్కలు ఇంకా చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంత కొంచెం వచ్చినాయి అనుకుంటున్నా.
అక్కడ కూడా.
అంటే ఇంకొంచెం పెరిగితే మాత్రం
అవును, అంటే ఇంకా పెరగాలి సంపత్, చిన్నగానే ఉన్నాయి ఇవి.
మొక్కలు ఇంకాస్త పెరిగితే మాత్రం ఇంకా నాలుగైదు కేజీలు కోస్తాం కోసినప్పుడల్లా.
హాయ్ చూడండి,
<laughs> ఎన్ని బీరకాయలు
నేను చాలా హ్యాపీ. ఇలా పండిస్తాను అనుకోలే నేను అసలు.
దీంట్లో రెండు మాకు. <laughs> ఎంత సంతోషంగా ఉంటుందో అసలు ఇట్లా పండిస్తే. పండి అసలు చూస్తున్న నాకే. పాలినేషన్ చేస్తారా రోజు? Hand పాలినేషన్.
చేస్తా.
ఇవి ఆడపూలు ఉంటాయి, సాయంత్రం పూస్తాయి. కరెక్ట్గా ఇప్పుడు పూస్తున్నాయి, మంచిగా తెంపేసి పాలినేషన్ చేస్తారు. పాలినేషన్ చేస్తే ఇట్లా ఎల్లోగా అవ్వకుండా, ఇది చూడండి ఇట్లా ఎల్లోగా అయిపోయింది, పాలినేషన్లో కాకపోవడం వల్ల అవుతుంది.
అవును, అలా కావు,
అండ్ ఒక్కొక్కసారి ఆల్రెడీ ఒక నాలుగైదు కాయలు పడితే ఇంకా నెక్స్ట్ వచ్చే అన్నీ ఆగిపోతాయి. ఇవి కోస్తే మళ్ళీ వస్తాయి.
మళ్ళీ వస్తాయి. అది బీరలో ఉన్న ఇది.
బీరలో స్పెషాలిటీ మార్కెట్ పెట్టొచ్చు ఇంక కొన్ని రోజులు అయితే మీరు. <chuckles> బీరకాయలు, అటు సొరకాయలు, ఈ కాకరకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఇవి హార్వెస్ట్ చేస్తున్నా.
అయ్యో చెయ్యండి, చేయడానికే నేను ఈ రెడీగా ఉంచిన.
మెంతి కూర.
ఆల్రెడీ ఒక టబ్బు తీసి వండేసా,
ఇవి ఎట్లా లైన్ లైన్ పోసిరా, ఊకనే అట్లా కుమ్మరిచ్చిరా, అట్లా వేసేసిర్రు.
ఒట్టిగానే కుమ్మరిచ్చిన.
చూడండి ఎంత మంచిగా వచ్చినాయో పడిపోకుండా. మీ మట్టి బాగుంది దీంట్లో.
అవును, ఇప్పుడు మనం చేసిన మట్టి కూడా మంచిగా ఉంది, వాటిలల్లో హార్వెస్ట్ అయింది.
అదే
ఎలా ఉపవాసాలు ఉన్నారా సంపత్,
నో ఉపవాసం.
వినిత?
నేను ఒక కుండీలో తెంపేసరికి ఆంటీ ఇంకో కుండీలో, నేను కొంచెమే తెంపిన. అయితే మీరే పోటీ పోటీ పెడితే మీరే గెలుస్తారా? ఎంత మంచిగా వచ్చింది. పావు కేజీ ఉంటుంది కొత్తిమీర. కొత్తిమీర అంటున్నా, మెంతి కూర.
మెంతి కూర. సంపత్, కొత్తిమీర చూడండి ఎలా వచ్చిందో. అయితే కొత్తిమీరని మనం చిన్న చిన్నగా గిల్లితే మళ్ళీ వస్తుంది సంపత్, మళ్ళీ మళ్ళీ వస్తుంది.
మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కిందికి ఫ్రెష్ కట్ చేసుకొని వెళ్తారు.
ఫ్రెష్గా తీసు.
కింద పుదీనా పెట్టలేదు,
పుదీనా పైన ఉంది ఇంకా, అంటే ఇంకా ప్లాను ఉంది చాలా.
అదే ఎక్స్పాన్షన్ అవుతుంది కొద్ది కొద్దిగా. స్మెల్ చూస్తున్నా బాగుంది.
స్మెల్ సూపర్.
ఇది రెండు రకాలు ఉంది సంపత్ నా దగ్గర, రెండు రకాలు ఉంది కొత్తిమీర.
రెండు. ఓహో! ఇవి
అది ఇంకా గ్రీన్ ఉంటుంది ఇంకోటి.
ఓకే. ఇదేమో నాటు రకం లాగుంది కదా!
అవును, ఇది ఒక రకం కొత్తిమీర, Hybrid type.
ఇది కొంచెం హైబ్రిడ్ టైప్.
ఇది వస్తూనే
ఇది ఇంకా హైట్ ఎక్కువ ఉంది దీనికన్నా.
గ్రీనిష్ లేదు,
ఆ, కొంచెం డార్క్ ఉంది. కట్ చేస్తుంటే తెలుసు, నా చేతిలో ఉన్నది వస్తుంది మంచి స్మెల్.
స్మెల్ రావట్లే,
జనరల్గా పూలు వచ్చిన తర్వాత ఫ్లేవర్ అంత బాగుండదు, కానీ ఇది స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
డిఫరెన్స్. ఇప్పుడు కోస్తున్నదేమో ఇట్లా డార్క్ ఉంది, ఇంత ముందుదేమో ఇట్లా లైట్గా వచ్చింది.
ఇంకో డిఫరెన్స్ తెలుస్తుంది. అదేమో లైట్ గ్రీన్, ఇది ఎక్కువ స్మెల్ ఉంది.
అవును, ఇట్లాంటి ఆకుకూరలు ఇంట్లో పెంచుకొని తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది.
ఇంకో ఇదంతా ఊర్లో పంచడానికి,
<laughs> పాలకూర.
అందుకనే మూడు తొట్లు.
శివపార్వతి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈరోజు నాన్ స్టాప్ హార్వెస్ట్.
ఇంకా ఉన్నాయి.
ఈ వెజిటబుల్స్ అన్ని మేము కింద తోటలో కోసుకొచ్చాం. ఆ కింద తోట వీడియో ఆల్రెడీ మీరు చూసుంటారు, లేకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మా తోటలో పడ్డాయి, ఎక్సెప్ట్ this samosa. మేము పైన ఇట్లా ఈ మిద్దె తోట ఉంటే ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈవినింగ్ టీలు స్నాక్స్లు ఇట్లా తెచ్చుకొని ఇట్లా టేబుల్ పెట్టుకొని కూర్చొని ఆరామ్సే.
ఎంజాయ్.
మరి కూరగాయలు కొద్దామా?
ఫస్ట్ వంకాయల, బెండకాయల, క్యాబేజా.
వద్దాం. నాకు ఇది బాగా నచ్చింది ఈరోజు.
అవును,
ఇది క్రీపరా మామూలుగా?
మామూలు అంటే ఈ మధ్య వస్తున్నాయిగా, క్రీపర్ లాగా వస్తుంది.
ఇదిగోండి క్రీపర్ లాగానే వస్తుంది. దీన్ని ఏమైనా అంటారా? పేరు ఏమైనా ఉంటుందా?
మామూలుది ఏం కాదు, ఇది ఆర్నమెంటల్ అంటున్నారు మరి ఏందో ఇది.
పేరు ఉంటుందా? బాగుంది బంచ్.
బంచ్ లాగా వస్తుంది బెండకాయలయ్యా.
ఇక్కడ ఏం కోయాలి? అవన్నీ బెండ తోట ఇట్లా పెడతారు మీరు ఎప్పుడు.
ముప్పై బకెట్లు అనమాట,
ముప్పై మొక్కలు,
ముప్పై మొక్కలు.
ముప్పై కాదు ఇంకెక్కువే. ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటారు కదా, అంటే ముదిరిపోక ముందే.
అవును, ముందే వస్తా.
అందుకే లేతగా ఇవ్వండి.
ఇప్పటి వరకైతే ఇంకా కూరగాయలు ఏమీ బయట నుంచి తీసుకురాలే సంపత్, మనయే మనయే సరిపోతున్నాయి.
ప్రస్తుతానికైతే అంతా ఇంట్లోనే.
ఇంకో అక్కడ ఒకటి నుంచి
అటు పోతా.
బెండకాయలు రెండు రోజులకే మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాయి.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని పిందెలు ఉన్నాయి కదా, అవి నెక్స్ట్ రెడీ అయితేనే ఉంటాయి. చిన్నప్పుడు మా ఇంట్లో ఉండే బెండ మొక్కలు ఇట్లా మల్టీ బ్రాంచెస్ ఇట్లా పెద్ద పెద్దగా వచ్చి కాసేవి.
అగో అగో అక్కడ రెండు
ఇది ఎట్లా విత్తనమేనా?
విత్తనమే.
నారేమైనా పెట్టినా?
కొన్ని నారు కొన్ని విత్తనాలు.
ఇట్లా మల్బరీలు ఉన్నాయంటే
మల్బరీ బాగున్నాయి, తెంపేసి అచ్చు.
సూపర్గా ఉన్నాయి. మా లక్కీ వచ్చి ఉంటే మంచిగా తినేది.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, తింటాం మనవరాలు.
మీరు తినరా? ఇంత పండబెట్టిరు.
ఇగో ఇక్కడ చూడు వినిత,
ఇదిగోండి ఫుల్లీ రైపెన్.
మొత్తం పండినాయి. నేను వచ్చేటప్పటికి పిట్టలు ఇవి తింటున్నట్టున్నాయి, సౌండ్ చేస్తున్నాయి.
ఆహా.
ఇక్కడ కూడా ఉన్నాయి.
బాగా బలంగా వచ్చినాయి కదా ఈసారి
నెక్స్ట్ ఏం తిందాం?
వంకాయలు.
ఇదే కరివేపాకు మొక్క.
ఉమ్.
ఇది
<laughs> ఇది కుండి వేస్టేజ్ పెయింట్ వేసి పెట్టిన.
ఇది పెయింట్ వేసి పెట్టి పెట్టారు. వంకాయలు సూపర్ ఉన్నాయి, బాగా వచ్చినాయి. చేత్తో తెంపుతా, కట్టయితలేదు.
ఆ.
ఓకేనా?
నేను కొన్ని తెంపుతా.
నేను చేత్తో తెంపుతున్నా, పర్లే కదా?
ఓకే.
అంటే నాకు తెలుసు కాబట్టి పర్లే.
ఆ, ఉమ్. ఏం కాదు, ఎట్లా తెంపినా ఏం కాదు.
వేరే వాళ్ళనైతే తెంపని.
అటు అటు కూడా ఉన్నాయి బాగా.
ఇటు ఉన్నాయి ఇంకా వెనకాల ఆ మొక్కకు చాలా ఉన్నాయి.
ఉమ్.
ఇది తెంపనా ఉంచుతా,
తెంపేసేయ్.
మంచిగా కనిపిస్తాయి.
అసలు ఇక్కడైతే గుత్తే. అయ్యో ఇక్కడ ఈ ఆ గుత్తి
ఆహా, ఇగోండి ఇక్కడ చూడండి, సూపర్ ఉన్నాయి. ఈ వంకాయలు విత్తనం అంటే నారా నారు పెట్టినవేనా?
నారు నారే.
నారు తెచ్చి పెట్టేది.
ఉమ్.
ఈరోజు నేను వస్తున్నాను, ఇన్ని వెజిటేబుల్స్ నేను నా చేత్తో తెంపించాను.
క్యాబేజ్ క్యాబేజ్ దా ఇందా చూపిస్తారా?
క్యాబేజ్ ఎక్కడుంది?
అక్కడ పెడదామా?
వావ్, ఏంటి క్యాబేజ్ బకెట్లో సూపర్ వచ్చింది.
ఉమ్.
మండే ఎండాకాలంలో కూడా ఎన్ని మంచి మంచి కూరగాయలు.
ఉమ్.
నేను కరెక్ట్గానే తెంపినా?
యాక్చువల్గా దొండకాయలు కూడా ఉండే, ఇవాళ హార్వెస్ట్. ఇవాళ మా ఇంట్లో వంట టమాటా, చెర్రీ టమాటాలు బాగా వచ్చినాయి.
మార్నింగ్ తెంపిరా? నెక్స్ట్ ఇంకా
టమాటా
మునక్కాయలు తక్కువైనాయి, కరువు అయిపోయినాయి ఈరోజు.
ఆహా లేదు, మొన్న నేను తీసుకుపోయినా, ఢిల్లీ తీసుకుపోయినా, చాలా వచ్చినాయి.
ఢిల్లీ ఎందుకు?
ఆ, నేను పెళ్ళికి వెళ్తున్నా, మరి ఏం చేసుకోము అన్నయ్య.
ఓకే. ఓ ఇంకోండి టమాటాలు ఇవి వదిలేసినాం ఇందాక, మర్చిపోయాం.
ఉమ్.
ఇక్కడ పర్పుల్ క్యాబేజ్ కట్ చేస్తలేను. వావ్ సూపర్. ఇవ్వండి, ఆహా కలర్ చూడండి ఎంత బాగుందో.
ఉమ్.
ఇవి హార్వెస్ట్ చేసినవి ఇవి బీరకాయలు. కింద వాటితో అసలు కంపారిజన్ లేదు కదా, ఎంతైనా మట్టిలో మట్టిలో మట్టి మాణిక్యం, మట్టిలో మా మాణిక్యాలు.
ఆ. మట్టి మట్టి మట్టే.
కొత్తిమీర తెంపాము. ఇవి మెంతి కూర సూపర్ వచ్చింది.
మెంతి కూర, బెండకాయ
బీరకాయలు, బెండకాయలు, క్యాబేజీ రెండు. ఇది గ్రీన్ క్యాబేజ్, ఇదేం పర్పుల్ క్యాబేజ్. వంకాయలు పర్వాలేదు, టమాటాలు కొన్ని. ఈ టమాటాలు ఎక్కడి? వేరే చోట తెంపిరా?
ఇక్కడే అగా.
ఏమన్నా చూడలే, నేను చూడలే.
అది ఇది ఈ వీడియోలో ఈ హార్వెస్ట్ వీడియో మీకు నచ్చితే షేర్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.
బెల్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. మీరు కూడా ఇట్లాంటివి పెంచుతుంటే ఇంకేం పెంచమంటారో చెప్పండి. ఆంటీకి ఐడియాలు ఇవ్వండి, సూచనలు.
సలహాలు సలహాలు సూచనలు కామెంట్స్లో ఇవ్వండి.
ఆ. అది ఆ.
మంచి సలహాలు స్వీకరించబడును.
ఇవంతా అయిపోయినాయి కాబట్టి ఇంకా మాకు next snacks time.
Next మాకు స్నాక్స్ అండి, ఆకలి అవుతుంది.
ఎవ్రీ టైం వీడియోకి వస్తే ఇక్కడే కూర్చొని ఇక్కడే స్నాక్స్ అవన్నీ తిని వెళ్తాం. Okay, bye.
Okay, bye.